Hi friends, welcome to Aravind Cars and Bikes Gudivada. ఈరోజు మీ ముందుకి Ertiga తీసుకొచ్చానండి. Ertiga తీసుకురమ్మని చాలా మంది అడిగారు. మీ ముందుకి Ertiga తీసుకొచ్చాను. Public plate లో వెహికల్ అయితే ZXi Topend అండి. వెహికల్ కిలోమీటర్ డ్రైవ్ అయితే 80,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ అండి. ట్రాన్స్పోర్ట్ పర్పస్లో Ertiga తీసుకురమ్మని ఇప్పటికే చాలా మంది అడిగారు. మీ ముందుకి ఒక ట్రాన్స్పోర్ట్ పర్పస్లో Public plate లో ఈ వెహికల్ అయితే తీసుకొచ్చాను. Topend Model అండి. వెహికల్ అయితే గుడ్ లుకింగ్ లో ఉంది, చాలా బాగుందండి. వెహికల్ అయితే 90% Tyres అయితే ఉన్నాయి. అలాయ్ వీల్స్ కూడా వస్తాయండి. ZXi కాబట్టి కిక్ బటన్ స్టార్ట్ తో వెహికల్ అయితే వస్తుంది. Topend Model. ఒకసారి వెహికల్ ఇంటీరియర్ కూడా మీరు చూడండి ఫ్రెండ్స్, చాలా క్వాలిటీలో ఇంటీరియర్ అయితే ఉంది. సీట్ కవర్స్ కూడా న్యూ సీట్ కవర్స్ అయితే వేయించారు. Touch screen reverse camera, company touch screen reverse camera అయితే కస్టమర్ అయితే వేయించుకున్నారు. దీనికి ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది, స్టీరింగ్ కంట్రోల్స్ వస్తాయి. కిక్ బటన్ స్టార్ట్ తో వెహికల్ వస్తుందండి. సేఫ్టీ పరంగా 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. ఏ ఒక్క పార్ట్ చేంజ్ కాలేదు, ఆల్ పార్ట్స్ ఒరిజినల్ పార్ట్స్ అండి. Bumper to bumper original parts తో వెహికల్ అయితే ఉంది. ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్ లో ఉంది ఫ్రెండ్స్. మీరు చూసుకోవచ్చు, ఫుల్ క్వాలిటీ వెహికల్ అనమాట. Ertiga 7 సీటర్ లో ట్రాన్స్పోర్ట్ పరంగా ఈ వెహికల్ ని కొట్టింది ఒకటి ఉండదండి. అంత లో మెయింటెనెన్స్ వెహికల్ అండి ఇది. మొత్తం అంతా మీరు చూసుకోవచ్చు. ఇక ప్రైస్ గురించి మనం మాట్లాడుకుంటే 8,70,000కి వెహికల్ అయితే ఇచ్చేబోతున్నాము. వెహికల్ పరంగా అయితే మనము పెయింట్ గురించి మాట్లాడుకుంటే ఈ డోర్ అయితే పెయింట్ ఒకటి అయిందండి, మీరు గమనించవచ్చు. వెహికల్ అయితే కిలోమీటర్ డ్రైవ్ 80,000 కిలోమీటర్ డ్రైవ్ అయితే తిరిగింది. ఒకసారి ఇంజిన్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తాను, మీరు చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇంజిన్ స్టార్ట్ చేసాను, స్మోక్ అట్లాంటిది ఏమైనా వస్తుందో అని చెప్పి మీరు చూపిస్తాను, మీకు చూడండి. ఫ్రెండ్స్, స్మోక్ అలాంటిది ఏమీ లేదు. సార్ బానెట్ లాగి ఫ్రంట్ పోర్షన్ కూడా చూపిస్తాను. ఫ్రెండ్స్, మీరు చూసుకోవచ్చు, చాలా నీట్గా ఉంది ఇంజిన్ కూడా. ఇంజిన్ పికప్ కూడా రన్నింగ్ కూడా చాలా బాగుందండి. 2021 మోడల్. ఫ్రెండ్స్, మీరు చూడొచ్చు, గ్యాస్ అలాంటిది కూడా ఏం లేదు, స్మోక్ అలాంటిది ఏం లేదండి. ఇంజిన్ కూడా మీరు చూసుకోవచ్చండి, మంచి క్వాలిటీగా ఉంది ఇంజిన్ కూడా. 80,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. యూట్యూబ్లో ఫుల్ వీడియో పెడుతున్నామండి, ఇది లెంత్ వీడియో. మొత్తం ప్రతి ఒక్క స్పెసిఫికేషన్ మీకు చూపిస్తాను. ZDI కాబట్టి ప్రొజెక్టర్ హెడ్ లైట్ అయితే వస్తుందండి. మొత్తం హెడ్ లైట్స్ కూడా చూసుకోవచ్చు, మంచి Topend Model vehicle. ఒకసారి Tyres కూడా చూపించండి. Tyres కూడా 90% Tyres అయితే ఉన్నాయండి. న్యూ Tyres అని చెప్పొచ్చు. అపోలో Tyres 4 Tyres 90% అయితే ఉన్నాయండి. అలాయ్ వీల్స్తో వెహికల్ అయితే వస్తుంది. ఏ ఒక్క పార్ట్ చేంజ్ కాలేదండి.
అన్ని పార్ట్స్ ఒరిజినల్ పార్ట్స్ అండి, అన్నీ ఒకే కోడ్తో అయితే ఉన్నాయి. మొత్తం అంతా చెక్ చేశాను నేను, ఏ ఒక్క పార్ట్ చేంజ్ కాలేదు ఫ్రెండ్స్, అన్ని ఒరిజినల్ పార్ట్సే. ఈవెన్ ఫ్రంట్ గ్లాస్ కూడా చేంజ్ కాలేదు, అన్ని ఒరిజినల్ పార్ట్స్తో వెహికల్ అయితే ఉంది. నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి ఇది. మొత్తం ఒకసారి మీరు షోరూమ్ హిస్టరీ చెక్ చేయించుకోండి. చెక్ చేయించుకున్న తర్వాతనే మీరు వెహికల్ అయితే తీసుకోవచ్చు. ఒకసారి టెస్ట్ డ్రైవ్ చేద్దాం ఫ్రెండ్స్, ఒకసారి రండి మీరు కూడా. ఫ్రెండ్స్ వెహికల్ అయితే టెస్ట్ డ్రైవ్ చేస్తున్నాను. ఏసీ వేసానండి, సెంట్రల్ ఏసీ కూడా ఉంటుంది దీనికి. వెహికల్ రన్నింగ్ అయితే చాలా బాగుందండి, సస్పెన్షన్ అంతా బాగానే ఉంది. ఇది Public plate లో ఉంది, ఓన్ ప్లేట్ లో కూడా మార్చుకోవచ్చండి. ఓన్ పర్పస్ లో కూడా తిరగాలి అనుకున్న వాళ్ళకి. యాక్చువల్లీ దీని గురించి చెప్పాలనుకుంటే లాస్ట్ ఇయర్ ఇది వెహికల్ కొత్త వెహికల్ వచ్చేపాటికి ఓన్ ప్లేట్ లో తీసుకున్నారు. అయితే సమ్ ఇష్యూ వల్ల, ఫ్యామిలీ ఇష్యూ వల్ల దీన్ని నేమ్ ట్రాన్స్ఫర్ చేసి Public plate లోకి మార్చుకున్నారండి. అంతేగాని ట్రావెల్ పర్పస్ లో తిరిగిన వెహికల్ అయితే కాదు. కస్టమర్ కోడింగ్ అయితే 8,70,000కి అయితే వెహికల్ ఇవ్వమని చెప్పారు. క్వాలిటీ వెహికల్ అండి. మార్కెట్లో చాలా ఎక్కువ రేట్ అయితే పెడుతున్నారు. 2021 దాదాపుగా 10 లక్షల పైన పెడుతున్నారు ZXi Topend vehicle. కానీ మన ఛానల్లో అంత ప్రైజ్ మనం పెట్టము, రీజనబుల్ ప్రైస్ అయితే పెడతామండి. మార్కెట్కి ఇక్కడికి చాలా కంపేర్ చేయొచ్చు మీరు. 8,70,000 అనేది మంచి రీజనబుల్ ప్రైస్ అండి. లిటిల్ బిట్ నెగోషియేషన్ కూడా ఉంటుంది మళ్ళీ. అంతేగాని మరీ ఫ్రెండ్స్ కొంతమంది ఉంటున్నారు చాలా కూరగాయల బేరాలు ఆడుతున్నారండి ఇక్కడికి వచ్చి. చాలా ఇదిగా అనిపిస్తుంది మాకైతే. డీలర్ల కంటే దారుణంగా బేరాలు అయితే ఆడుతున్నారు. మరి వెహికల్స్ ఎలా తీసుకొస్తాం అనుకుంటున్నారో ఏంటో తెలియట్లేదు. చాలా తక్కువగా అడుగుతున్నారు ఫ్రెండ్స్. అసలు మేము పెట్టేదే తక్కువగా అని చెప్పి పెడుతుంటే మా దగ్గరికి వచ్చి వాళ్ళు ఇంకా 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 తక్కువగా అడుగుతున్నారు. డీలర్లు కూడా కొంతమంది అలా అడగరేమో, అలా అడుగుతున్నారు కస్టమర్లు. అంటే అందరినీ అంటున్నాను కాదు, కొంతమంది మాత్రమే. ఇక వెహికల్ గురించి మనం మాట్లాడుకుందాము. చాలా బాగుంది ఫ్రెండ్స్ రన్నింగ్ అయితే, ఏసీ కూడా చిల్లుడు ఉంది. ఈ వెహికల్కి అయితే ఇన్స్టాంట్గా ఒక్క వర్క్ కూడా ఏం లేదండి, తీసుకెళ్ళి డైరెక్ట్గా యూజ్ చేసుకోవడమే, వెహికల్ తిప్పేసుకోవచ్చు. టచ్ స్క్రీన్ ఉంది, ఆండ్రాయిడ్ స్క్రీన్ అండి ఇది. రివర్స్ కెమెరా కూడా వస్తుంది. యాక్చువల్లీ కంపెనీ అయితే టచ్ స్క్రీన్ ఆండ్రాయిడ్ అది ఇవ్వదు.
ఇంటీరియర్ కూడా చాలా బాగా మెయింటైన్ చేశారండి. మైలేజ్ పరంగా మనం చూసుకుంటే లోకల్లో 15 మైలేజ్ అయితే వస్తుందండి. ఇది హైవే మీద ఇంకా మైలేజ్ అయితే ఎక్కువ వస్తుంది. ఫ్రెండ్స్, చాలా లాంగ్ డ్రైవ్ అయితే వచ్చాము మన ఆఫీస్ కాడ నుంచి వెహికల్ తీసుకొని. మీరు చూసుకోవచ్చు, ఇది ఆఫ్ రోడ్ అండి. ఆఫ్ రోడ్ డ్రైవ్ చేస్తున్నాను. వెహికల్ మొత్తం సస్పెన్షన్ అంతా చెక్ చేయొచ్చు ఇక్కడ. రన్నింగ్ కూడా క్వాలిటీ ఉందండి. టైర్స్ కూడా వేయించుకునే పని లేదు. 90% అబౌవ్ టైర్స్ అయితే ఉన్నాయండి. ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్లో ఉంది. మేబీ ఒక 1 మంత్ వరకు అయితే ఉంటుంది. సింగిల్ హ్యాండ్ అండి. ఇంతవరకు కస్టమర్ ఇన్వాయిస్ ఓనర్ అండి. వెహికల్ వచ్చేపాటికి ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు ఇన్వాయిస్ ఓనర్, కొత్త వెహికల్ కొనుక్కున్నారు ఆయన. ఇప్పటి వరకు కొత్త వెహికల్ ఆయన చేతి పేరు మీద ఉంది. మీరు తీసుకుంటే సెకండ్ ఓనర్ అవుతారు. గేర్ బాక్స్ కానీ అంతా బాగుందండి. స్టీరింగ్ బాక్స్ కానీ అంతా, స్టీరింగ్ బాక్స్ కూడా ఎటువంటి సౌండ్ ఏం లేదు అసలు. ఫ్రెండ్స్ గమనించండి, ఇది Topend Model అండి. ఇది VXI కాదు, ZXI. Maximum అన్ని ఫీచర్స్ అయితే వచ్చేస్తాయి దీనికి. స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి, ఆటో క్లైమేట్ కంట్రోల్ AC వస్తుంది, కిక్ బటన్ పుష్ బటన్ స్టార్ట్తో వెహికల్ అయితే వస్తుంది. కీలెస్ అండి. కీ అయితే ఇలా ఉంటుంది వెహికల్కి. కీలెస్ ఇది పాకెట్లో పెట్టుకుని వెళ్ళిపోవచ్చు. Keyless start. చూడండి ఫ్రెండ్స్, వెహికల్ గతుకులో కూడా డ్రైవ్ చేస్తున్నాను నేను. సస్పెన్షన్ కూడా బాగుంది, చాలా బాగుంది. ఇది మంచి వెహికల్ ఫ్రెండ్స్, ఇది మిస్ చేసుకోవద్దు వెహికల్ అయితే. ఒక డోర్కి అయితే పెయింట్ అయిందని చెప్పాను కదండి. 81,900 తిరిగింది ఫ్రెండ్స్ వెహికల్ అయితే కిలోమీటర్ అయినా. ఒకసారి మీరు షోరూమ్ హిస్టరీ కూడా మీరు చెక్ చేయించుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. చూడండి, సస్పెన్షన్ కూడా స్పీడ్ బ్రేకర్స్ దగ్గర తెలుస్తుంది మనకి.
2021 మేబీ 8th month vehicle అయి ఉంటుంది. ఎల్లో బోర్డు కావాలని చెప్పి ఎర్టిగాలో చాలా మంది అడిగారు. అండ్ ఓన్ బోర్డు తీసుకుని కూడా ఎల్లో బోర్డుగా కన్వర్ట్ చేసుకొని యూజ్ చేసుకున్న వాళ్ళు చాలా మంది అయితే ఉన్నారు. మీకు అటువంటి ఇబ్బంది లేకుండా డైరెక్ట్ ఎల్లో బోర్డు అండి ఇది. ఫ్రెండ్స్, వెహికల్కి అయితే ఫైనాన్స్ కూడా ఏం లేదండి. On the spot name transfer కూడా అయిపోయింది. అది కూడా మీరు చెక్ చేయించుకోవచ్చు. డైరెక్ట్గా మీరు పర్చేస్ చేసేయచ్చు. ఇది డైరెక్ట్ కస్టమర్ కాబట్టి customer to customer direct sitting అయితే పెడతానండి. మాకైతే 2% కమిషన్ అయితే ఉంటుంది, గమనించండి ఫ్రెండ్స్. వెహికల్ కొనుక్కునే వాళ్ళు 2% కమిషన్ ఇవ్వాలండి. ఎటువంటి మార్జిన్, ఎటువంటి మీడియేషన్ అట్లాంటిది ఏం లేకుండా అమౌంట్లో కస్టమర్ టు కస్టమర్ డైరెక్ట్ అయితే చేస్తామండి. ఒక రూపాయి కూడా మార్జిన్ అయితే పెట్టుకోము మేము. ఓన్లీ కమిషన్ బేసిక్ మీద అండి ఇది. 2% అయితే కమిషన్ అయితే ఉంటుంది. ఫ్రెండ్స్ చూడండి, మన ఆఫీస్ దగ్గరికి అయితే వచ్చేసాము. లాంగ్ డ్రైవ్ అయితే చేశాను వెహికల్ని. ఇది మన ఆఫీస్ అండి. రైట్ సైడ్లో Aravind Cars and Bikes అని ఉంటుంది. గుడివాడలోనే ఉంటుందండి. బస్ స్టాండ్ దగ్గర నుంచి, gudivada బస్ స్టాండ్ నుంచి 3 కిలోమీటర్స్ అండి మన ఆఫీస్కి. మీరు లాంగ్ నుంచి వచ్చే వాళ్ళకి కూడా ర్యాపిడో సదుపాయం కూడా మనకైతే ఉంది. ఫ్రెండ్స్, లాంగ్ డ్రైవ్ నుంచి వచ్చాము కదా, వీడియో కూడా మళ్ళీ కంటిన్యూషన్గా మీకు ఒకసారి ఇంజిన్ కూడా చూపిస్తాను చూడండి. లాంగ్ డ్రైవ్ చేసాం కదా, ఏమన్నా స్మోక్ గ్యాస్ ఏమన్నా వస్తుందేమో అని చెప్పి చూపిస్తాను. చూడొచ్చు ఫ్రెండ్స్, స్మోక్ అలాంటిది ఏం లేదండి, అంత జెన్యున్గానే ఉంది. పెట్రోల్ ఇంజిన్ కాబట్టి మెయింటెనెన్స్ కూడా తక్కువే ఉంటుందండి ఎర్టిగా ఇది. ఏ ఒక్క పార్ట్ పోయినా చాలా ఈజీగా మారుతి సుజుకి మళ్ళీ పార్ట్స్ అయితే దొరుకుతాయి. చాలా ఈజీగా రీప్లేస్ అయితే చేసుకోవచ్చు. వెహికల్ మీరు చూశారు కదండి రైట్ రౌండ్లో. మరొకసారి రైట్ రౌండ్లో మొత్తం అంతా వెహికల్ చూపించండి. మొత్తం చాలా క్లారిటీగా వెహికల్ అయితే చూపించండి. ఈ రైట్ సైడ్ బ్యాక్ డోర్ ఒకటే చేంజ్ అయిందండి. డోర్ చేంజ్ అవ్వలేదు, సారీ, పెయింట్ మాత్రమే అయ్యింది ఇది. అంతేగాని నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి.
పెయింట్ కూడా వేసినట్టు తెలియదు, క్వాలిటీగానే ఉన్నది మొత్తం అంతా. Ertiga ZXI petrol అండి, ఫ్యూయల్ టైప్ వచ్చేపాటికి. టైర్స్ కూడా వేయించుకునే పని లేదండి, 90% టైర్స్ అయితే ఉన్నాయి. మొత్తము ఎక్స్టీరియర్ కూడా మొత్తం అంతా అవుట్ఫిట్ అయితే చేయించుకున్నారు. డోర్ వైజర్లు కానీ, అవుట్ అండ్ క్రోమ్ కానీ, గార్నిష్ విండో గార్నిష్లు కానీ మొత్తం అంతా ఫిట్టింగ్ అంతా చేయించుకున్నారు. టాప్ ఎండ్ అండి, చాలా బాగుంది వెహికల్. ఇది Public plate అనేది వన్ ఇయర్ బ్యాకే మారిందండి. అంతకుముందు ఓన్ బోర్డ్ అండి ఇది. కొత్త వెహికల్ ఎఫ్ఆర్ వెహికల్ తీసుకునేది ఇది ఓన్ బోర్డుతో తీసుకున్నారు కస్టమరు. తర్వాత వన్ ఇయర్ బ్యాక్ అయితే Public plate మార్చుకున్నారు, రేషన్ కార్డు ప్రాబ్లం ఉంది అని చెప్పి. ఫ్రెండ్స్, మొత్తం అంతా వెహికల్ చూశారు కదా, 8,70,000కి అయితే వెహికల్ అయితే ఇచ్చేబోతున్నారు. Gudivada లింగవరం రోడ్లో మన ఆఫీస్ అయితే ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి మోర్ డీటెయిల్స్ డిస్ప్లే మీద ఉన్నటువంటి మా నెంబర్స్కి కాల్ చేయొచ్చు. ఇలానే మమ్మల్ని సపోర్ట్ చేస్తూ మా ఛానల్ని ఫాలో అండ్ సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you for watching friends. Bye.